అందరికీ నమస్కారం అండి. jeeth Vijaya's ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం భాగవత కథలలో దక్ష ప్రజాపతి కథను చెప్పుకుందాం. దక్షుడు ఒక ప్రజాపతి. అతని భార్య ప్రసూతి. అతనికి 16 పుత్రికలు. వారిలో సతీదేవి ఒక ఆమె. ఆమెనే దాక్షాయణి అని కూడా అంటారు. దక్షుడు ఆమెను పరమశివునికి ఇచ్చి వివాహం చేశాడు. ఒకసారి బ్రహ్మవేత్తలు లోక కళ్యాణం కోసం ఒక యజ్ఞాన్ని తలపెట్టారు. ఆ యజ్ఞానికి దక్ష ప్రజాపతి వచ్చే సమయానికి పరమేశ్వరుడు, విష్ణువు తదితర దేవతలు ముందుగా వచ్చి ఆసీనులై ఉన్నారు. దక్షుడు యజ్ఞవాటికలో ప్రవేశించగానే అందరూ గౌరవంతో లేచి నిలబడ్డారు. కానీ ఈశ్వరుడు మాత్రం లేవలేదు. కన్యాదానం చేసిన మామను గౌరవించటం నీకు తెలియదా అని దక్షుడు శివుని మీద మండిపడ్డాడు. అందుకు శివుడు, ఈ యజ్ఞవాటికలో సృష్టి స్థితి లయకారకులుగా మేము వ్యవహరిస్తున్నాం. ఈ యాగ సందర్భంగా త్రిమూర్తులను మీరే గౌరవించాలి. కనుక మర్యాదగా మాట్లాడటం నేర్చుకో అని బదులు చెప్పాడు శివుడు. ఈ మాటలకు దక్షుడు కోపంతో ఊగిపోయాడు. యజ్ఞప్రదేశం నుండి నిష్క్రమించాడు. యజ్ఞశాలలో తనకు గౌరవం ఇవ్వకుండా ధిక్కరించి పలికిన పరమేశ్వరుణ్ణి అవమానించాలని దక్షుడు తానే స్వయంగా ఒక యజ్ఞాన్ని నిర్వహించటానికి పూనుకున్నాడు. ఆ యజ్ఞానికి దేవతలను, మహర్షులను అందరినీ ఆహ్వానించాడు. కానీ సతీదేవికి ఈశ్వరునికి ఆహ్వానాలు పంపలేదు. తండ్రి యజ్ఞం చేస్తున్నాడు అనే విషయం తన సోదరీ సమూహం ద్వారా సతీదేవికి తెలిసింది. తండ్రి తనను ఆహ్వానించనందుకు ఆశ్చర్యపోయింది ఆమె. యజ్ఞ సమయంలో పుట్టినింటికి వెళ్ళి తల్లిదండ్రులను, తోబుట్టువులను చూడాలనుకున్నది. శివునితో తన కోరికను తెలియజేసింది ఆమె. శివుడు కాసేపు సమాధానం ఏమీ చెప్పలేదు. మౌనం అర్ధాంగీకారంగా సతీదేవి భావించింది. ఈశ్వరుడు మౌనాన్ని వీడి, సతీ, పిలవని పేరంటానికి వెళ్ళటం మంచిది కాదేమో అన్నాడు. అందుకు సతీదేవి, పేరంటానికి అయితే వెళ్ళకూడదు గాని యజ్ఞానికి పిలవకపోయినా వెళ్ళవచ్చు గదా, కాబట్టి వెళ్ళి యజ్ఞాన్ని చూసి వస్తాను అన్నది. సర్వజ్ఞుడైన శివుడు ఆ సమాధానానికి చిరునవ్వు నవ్వాడు. నీ ఇష్టప్రకారమే వెళ్ళిరా అన్నాడు. సతీదేవి బయలుదేరడంతో ఆమెకు తోడుగా నందీశ్వరుని, కొంత ప్రమథ సమూహాన్ని పంపించాడు. సతీదేవి తన వారినందరినీ చూడబోతున్నాను అనే ఆనందంలో పుట్టింటికి చేరుకుంది. కాని ఇంట్లోకి అడుగుపెట్టిన ఆమెకు వెంటనే అవమానం ఎదురైంది. తన తల్లి తనకు ఎదురుగా వచ్చి కూడా పలుకరించలేదు. తోడబుట్టినవారు తన చెంతకు రాలేదు. బంధువులు కుశల ప్రశ్నలు వేయలేదు. భర్త మాట కాదని రావటం తప్పని, అందుకు తగిన శాస్తి జరిగిందని సతి మనసులోనే అనుకున్నది. యజ్ఞాన్ని చూద్దామనుకుంటూ యజ్ఞవాటికలోనికి ప్రవేశించింది. యజ్ఞ నిర్వహణలో ఉన్న దక్షుని వద్దకు వెళ్ళి నమస్కరించింది ఆమె. పలుకరించబోయింది. దక్షుడు విసుక్కున్నాడు. నిన్నెవరు పిలిచారు? నీవెందుకు వచ్చావు అని ఈసడించుకున్నాడు. సతీదేవికి నోట మాట రాలేదు.
తండ్రి మాటలు ఆమె మనసును బాగా నొప్పించాయి. హృదయం విలవిలలాడింది. భర్త అంగీకారం తెలుపకపోయినా తానే చొరవ తీసుకుని పుట్టింటి మీద మమకారంతో స్వతంత్రంగా నిర్ణయం తీసుకుని రావటం తప్పని సతీదేవికి తెలిసి వచ్చింది. ఇంత అవమానం జరిగాక భర్త దగ్గరకు ఏ ముఖంతో వెళ్ళగలను అనుకున్నది ఆమె. త్రిమూర్తులలో ఒకడై సర్వలోక పూజితుడైన పరమేశ్వరుని నిందించిన వారు త్వరలోనే ప్రతిఫలం పొందుతారని అనుకున్నది. తన కాలి బొటనవ్రేలుని భూమిపై రాసింది. వెంటనే ఆ ప్రదేశంలో అగ్ని జ్వలించింది. యజ్ఞవాటికలోని అందరూ చూస్తూ ఉండగానే ఆ అగ్నిలో ప్రవేశిస్తూ, దక్ష ప్రజాపతి, నేను ఇప్పుడే ఇక్కడే ఈ అగ్నిలో సజీవంగా నన్ను దహనం చేసుకుంటున్నాను. నా దహనంతో నన్ను అవమానించిన నీ యజ్ఞవాటిక వల్లకాడుగా మారిపోతుంది. భూత సమూహాలన్నీ ఇక్కడే విలయతాండవం చేస్తాయి అంటూ అగ్నిలో ప్రవేశించి దహనమైపోయింది. దేవతలు మునీంద్రులు నిశ్చేష్టులయ్యారు. పరమశివుడు సతీదేవికి తోడుగా పంపిన నందీశ్వరుడు ప్రమదగణాలు సతీదేవి బూడిదిగా మారటం చూసి ఆహాకారాలు చేస్తూ యజ్ఞానికి సంబంధించిన వస్తు సంచయాన్ని నాశనం చేయసాగారు. వారిని ఆపవలసినదిగా దక్షుడు దేవతలను ప్రార్థించాడు. దేవతలందరూ అడ్డుకోవటానికి ప్రయత్నించటంతో వారికి నంది ప్రమదగణాలకు యుద్ధం మొదలైంది. కైలాసంలో ఉన్న పరమశివునికి ఈ విషయం తెలిసింది. ఆయన ఉగ్రుడయ్యాడు. తన జటాజూటం నుండి ఒక జటను పెరికి భూమిపై విసిరికొట్టాడు. అక్కడి నుండి భయంకరాకారంతో ఒక వ్యక్తి జన్మించాడు. అతడే వీరభద్రుడు. కళ్ళ నుండి నిప్పులు కురిపిస్తున్న ఆ వీరభద్రునిలో శివుడు తన రౌద్ర తేజస్సును నిక్షిప్తం చేశాడు. వీరభద్ర, దక్షుడు నా సతీదేవి మరణానికి కారణమయ్యాడు. అతని యజ్ఞాన్ని నాశనం చేసిరా అని ఆజ్ఞాపించాడు. వీరభద్రుడు ఓం నమఃశివాయ అంటూ బయలుదేరాడు. అతనితో పాటు ప్రమదగణాలన్నీ బయలుదేరాయి. అతి భయంకరమైన రూపంతో ప్రమదగణంతో కలిసి మహోద్రేకంతో వస్తున్న వీరభద్రుణ్ణి చూసి దక్షుడు భయపడ్డాడు. ప్రాణభయంతో దిక్పాలకులని, బ్రహ్మని, శ్రీహరిని శరణు వేడాడు. వీరభద్రుని ఆపడానికి దేవతా సమూహాలన్నీ ప్రయత్నించాయి. కాని అతనిని ఆపలేకపోయాయి. అతని చేతిలో ఓటమి పాలై పారిపోయాయి. వీరభద్రుడు దక్షుని సమీపించాడు. దక్షుడు విష్ణువును స్మరించి రక్షింపమని వేడుకున్నాడు. విష్ణువు సుదర్శన చక్రాన్ని ఉపయోగించినా అది వీరభద్రుని ఆపలేకపోయింది. దానితో వీరభద్రుని నియంత్రించగల శక్తి పరమేశ్వరునికి తప్ప మరెవరికీ లేదని విష్ణుమూర్తి గ్రహించాడు. వెంటనే గరుత్మంతుని కైలాసానికి పంపించాడు. గరుత్మంతుని కోరికపై శివుడు శాంతించి తానే స్వయంగా బయలుదేరి దక్షుని యజ్ఞశాల వద్దకు వచ్చాడు. శివుడు అక్కడికి వచ్చే లోపలే వీరభద్రుడు దక్షుని జుట్టు పట్టి లాగి అతని శిరస్సును ఖండించాడు.
వీరభద్రుని కత్తివేటుకు దక్షుని తల ఎగిరి యజ్ఞగుండంలో పడిపోయింది. సతీదేవి శపించినట్లే యజ్ఞవాటిక వల్లకాడుగా తయారైంది. శివుడు యజ్ఞవాటికలో ప్రవేశించే సమయానికి దక్షుని ముండం నేల మీద పడిపోయి ఉంది. మెడ నుండి ఎగిసిపడిన రక్తం శివుని పాదాల మీద పడింది. ఆ రక్తాభిషేకంతో శివుడు శాంతించాడు. శివుని చూచి వీరభద్రుడు కూడా శాంతించాడు. దక్ష ప్రజాపతి భార్య భర్త మరణానికి చింతిస్తూ పరమేశ్వరుని పాదాలపై పడి శరణు వేడింది. పతిభిక్ష పెట్టమని ప్రార్థించింది. దయాసముద్రుడైన పరమేశ్వరుడు యజ్ఞం కోసం తెచ్చిన ఒక గొర్రె శిరస్సును ఖండించి దానిని దక్షుని మొండానికి అతికించాడు. ప్రాణం పోశాడు. దక్షుడు సజీవుడయ్యాడు. తిరిగి బ్రతికిన దక్షుడు ఎదురుగా కనిపించిన పరమేశ్వరునికి నమస్కరించాడు. తన అహంకారం నశించిందని, తన తప్పులు మన్నింపమని వేడుకున్నాడు. శివుణ్ణి హృదయపూర్వకంగా స్తుతి చేశాడు. భక్తవశంకరుడైన శివుడు అతనిని మన్నించాడు. సతీ వియోగానికి బాధపడుతూ తపస్సు చేసుకోవటానికి హిమాలయాలకు వెళ్ళాడు. బ్రహ్మ కోరికపై దక్షుడు మరొక యజ్ఞాన్ని ప్రారంభించగా విష్ణువు ప్రత్యక్షమయ్యాడు. దేవతలందరూ విష్ణువును స్తుతించారు. త్రిమూర్తులను వేరుగా చూడవద్దని, ముగ్గురూ లోకాలను రక్షించేవారేనని విష్ణువు తెలియజేశాడు. దక్షునికి యజ్ఞఫలం పొందేటట్లు వరం ఇచ్చాడు. ఇది దక్ష ప్రజాపతి కథ. మరో భాగంతో మళ్ళీ కలుద్దాం. సర్వేజన సుఖినో భవంతు.